ఇటు చూడండి అందరూ ఒకసారి ఇటు చూడండి అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారు అన్న మాట నెరవేర్చుకున్నారు. అలాగే మన దివ్యమ్మ గారు ఇంటింటికి తిరిగి ప్రతి గుండెని కట్టింది కాబట్టి ప్రతి ఒక్కరు ఆశీస్సులు మన దివ్యమ్మ గారికి అందాయి కాబట్టి ఈ రోజున మనకి పెన్షన్ అందిస్తున్నారు. ఎందుకు మనం మనస్ఫూర్తిగా మరీ మరీ మళ్ళీ కోరుకునే ఆవిడ్ని ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఈవిడే మనకు మేడంగా ఉండాలని దివ్యమ్మ మేడం గారిని మరీ మరీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి దీవించాలని ప్రతి అన్న, చెల్లి, తమ్ముడు, అక్క కూడా ప్రతి పెన్షన్ అందుకున్నవాడే కాదు, అందుకున్నవాడే కాదు, ప్రతి ఒక్కరు మేడం గారిని ఇంకా కొన్ని సంవత్సరాలు ఎక్కువగా దీవించి ఆశీర్వదించి ఈ అమ్మను ఆశీర్వదించాలని మన గుండె తట్టినందుకు మన ఓటు వేసి మన అమ్మను గెలిపించుకున్నాం కాబట్టి మన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం కాబట్టి ఈ అమ్మను మరొకసారి దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ప్రతి ఒక్కరూ ఈ అమ్మనే మరి ఆశీర్వదించి దీవించండి.
ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ పెద్దలకు, నాయకులకు, అలాగే జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ పెన్షన్ పండుగకి విచ్చేసినటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళు వృద్ధులకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇవాళ మీ పెన్షన్ మూడు వేల నుంచి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి మీ అంద మీ అందరికీ ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మీ వికలాంగులకు కూడా నాలుగు వేలు ఆరు నాలుగు వేల నుంచి మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఒకేసారి మూడు వేలు రెట్టింపు చేశారు. ఇందాక చెప్పిన విధంగా రెట్టింపు చేసి ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కేవలం ఒక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోటే సాధ్యం. ఏ ఆశలు ఆకాంక్షలతోటి మీరందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు, మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఈ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. ఈ ఎలక్షన్ లో ఇచ్చిన హామీలన్నీ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా తీరుస్తారు. అలాగే మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ కూటమితో ఏర్పడిన ఈ ఎన్డీఏ ప్రభుత్వం తప్పక మీ ఆశలన్నీ నెరవేరుస్తుందని ఆశిస్తున్నాను. ఇంకా ఈ పెన్షన్ మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బంది ఎంత ఉందో, ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా సరే మీ అందరూ మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి, మీ జీవితాలు బాగుండారు గారు వాళ్ళ పెన్షన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది, మీకు పెన్షన్ అందించడం జరిగింది. ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి మంచి నిర్ణయాలు ఇంకెన్నో తీసుకుంటారు తప్పకుండా. మీకు అందరికీ ఇది ప్రజా ప్రభుత్వం, తప్పకుండా ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం. ఒక అభి ప్రోగ్రామ్ చేపట్టిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు ఎన్టీఆర్ గారు చేపడితే అది కొనసాగిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెంచిన పెన్షన్ మీ అందరికీ అందజేస్తున్నారు. మీరందరూ మా అంద మా అందరినీ, మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, జనసేన ఎన్డీఏ కూటమిని తప్పకుండా మీరందరూ హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.